నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మనం వేణుస్వామి గారి గురించి ఒక వీడియో చేశాం కదా. సో సిరీస్ గా అసలు ఈ స్వామీజీల అందరి గురించి ఏంటి ఆంతర్యం అనేది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఎవరిని హర్ట్ చేయడానికి కాదు, కొన్ని సందేహాల్ని నివృత్తి చేసుకోవడానికి మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నాను. అయితే ఈ మాట ఎందుకు అడగాల్సి వస్తుంది అంటే గురుగారు, ప్రస్తుత సమాజంలో నిజమైన సన్యాసుల కంటే కూడా రాజకీయ సన్యాసులు ఎక్కువగా అయిపోయారు. ప్రతి రాజకీయ పార్టీకి ఏదో ఒక సన్యాసి మద్దతు తెలుపుతూ వస్తూ ఉన్నారు. రీసెంట్ గా చూసినట్టయితే విశాఖ శారదా పీఠం పీఠాధీశ్వరులు ఇటు ఆంధ్ర ఇంకా మన తెలంగాణ సీఎంలను కౌగిలించుకుని కానీ, లేకపోతే వాళ్ళకి ముద్దులు పెడుతూ కానీ వాళ్ళని సపోర్ట్ చేస్తున్న వీడియోస్ కొన్ని మనం చూస్తూ వస్తూ ఉన్నాం. ఎందుకని ఇలా జరుగుతుందంటారు? అలాగే ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, పరిపూర్ణానంద గారు ఆయన బీజేపీలోకి రావాలి అని సీట్ కోసం ప్రయత్నిస్తున్నారు అనేది కూడా వింటూ వస్తున్నాం. ఒక నిజమైన సన్యాసికి ఉండాల్సిన లక్షణాలేంటి, వారి ధర్మాలేంటి అనే వివరాలు తెలియజేయండి.
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుభ్యో నమో నమః. సాధారణంగా మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా లౌకికమైంది, చాలా చిన్నదైంది అని మీకు అనిపిస్తుంది. కానీ ఇందులో చాలా అంతర్లిప్తంగా ఎంతో విషయం నిండి ఉందండి. అసలు ఒక గురువు గురించి లేదా ఒక సన్యాసుల గురించి, ఒక యతీశ్వరుల గురించి మనం మాట్లాడాలి. అందులో పీఠాధిపతులు వాళ్ళు సాధారణమైనటువంటి చిన్న చిన్న స్వామి వాళ్ళు కాదు, ఒక పీఠాధిపతులు. వాళ్ళ గురించి మాట్లాడాలి అని అంటే అది సాహసంతో కూడినటువంటి విషయమే. ఇందులో వ్యక్తిగత దూషణ ఏం లేదు. మీరన్నట్టుగానే ఇందాక మనము ఒక వ్యక్తిగత దూషణ కాకుండా మీరు అడిగిన ప్రశ్నలో శాస్త్రబద్ధంగా ఏదైతే శాస్త్రంలో సన్యాసికి ఉండవలసినటువంటి లక్షణాలు కావచ్చు, ఒక సన్యాసికి ఉండేటటువంటి ధర్మములు ఏంటి అనేది దాని గురించి చర్చించుకుందాం. ఇందులో మీరు అడిగినటువంటి వాళ్ళల్లో ఒకరు పరిపూర్ణానంద స్వామి వారు. మీరు అన్నారు బీజేపీ పార్టీలో ఆయన ఒక పదవి గురించి ప్రయత్నం చేస్తున్నారు అని. అయితే సాధారణంగా పరిపూర్ణానంద స్వామి వారు అంటే నాకు చాలా అభిమానం. ఎందుకు అంటే ఆయన గోహత్యలపైన పోరాడి గోవులను రక్షించడానికి ఒక అద్భుతమైనటువంటి కీలక పాత్రలో ఆయన ఉండడం జరిగింది. అంతేకాకుండా హిందూ దేవతల పైన కానీ, హిందూ ధర్మం పైన కానీ ఎవరైనా మన యొక్క ధర్మానికి అగనెస్ట్గా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం కానీ, రాముడిని కానీ, సీతాదేవిని కానీ, మన రామాయణము, భాగవతము, భారతము ఇటువంటి ఇతిహాస పురాణ గ్రంథాల గురించి కానీ ఎవరైనా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటే దానిని ఖండించినటువంటి వ్యక్తి ఆయన.
అవును.
రీసెంట్గా లాక్డౌన్లో కూడా మీరు కూడా చూసుంటారు, కత్తి మహేష్ లాంటి వాళ్ళు కొంతమంది రాముడి గురించి, సీతాదేవి గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే పాపం ఆయన నగర బహిష్కరణకు కూడా గురయ్యారు పరిపూర్ణానంద స్వామి వారు.
గురు. అవును. అవును.
ఆయన చాలా గొప్ప ఆధ్యాత్మికవేత్త, గొప్ప గురువు. అయితే ఏంటంటే నాకు తెలిసినంత మట్టుకు ఒక సన్యాసి అనేటటువంటి స్థానం ఏదైతే ఉందో అది గురుస్థానం. వాస్తవానికి అంతకన్నా పెద్ద స్థానం లేదు ఈ సృష్టిలో. గురువే సర్వభూతానం, అన్నిటికీ ఆద్యుడు, అందరికీ ప్రప్రథముడు, జ్ఞానాన్ని బోధించేటటువంటి వాడు గురువే. వారే సన్యాసి, గురువు ఎలా తీసుకున్నా కానీ. సో అంతకన్నా పెద్ద పదవి ప్రపంచంలో లేరు. మరి ఆయనకు ఎందుకు ఆ థాట్ వచ్చింది అనేది నాకు తెలియదు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఒక యతీశ్వరులు బీజేపీయా, అదే కాంగ్రెస్ పార్టీయా, టీఆర్ఎస్, బీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ అని పార్టీతో సంబంధం లేకున్నా ఏదైనా ఒక పార్టీలో ఒక పదవి గురించి పోటీ చేయడం అనేది చాలా చిన్న స్థాయి. అంటే ఆల్రెడీ అంతకన్నా పెద్ద స్థాయి గురుస్థాయి, అంటే
గురుస్థానమే చాలా గొప్పది అని అంటారు.
చాలా గొప్పది. ఏ సీఎం అయినా ఏ పిఎం అయినా ఒక యతీశ్వరుడి దగ్గరకు వచ్చి ఆయన యొక్క ఆజ్ఞను, ఆయన యొక్క సలహాలను తీసుకొని రాజ్య పరిపాలన చేయాలి.
చేయాలి. అవును.
అలాంటిది ఒక సన్యాసే రాజకీయాల్లోకి ప్రత్యక్షంగా వచ్చి ఏదైనా ఒక పదవి గురించి పోటీ చేయడం అనేది సన్యాస ధర్మానికి విరుద్ధమైనటువంటిది. ఇది శాస్త్ర సమ్మతం కాదు. దీనికి ప్రత్యక్షంగా ఒక ఉదాహరణ చెప్తానండి. శృంగగిరి పీఠాధీశ్వరులు ఒకానొక సందర్భంలో విద్యారణ్య స్వామి వారు అంటూ ఉండేవారు. అంటే ఇప్పుడున్నటువంటి పీఠాధిపతులలో విద్యారణ్య స్వామి వారు అనేటటువంటి ఒక మహాస్వామి వారు ఉండేవారు. ఆయన శృంగేరి శారదా పీఠానికి అధిపతులు. ఆయన ఏం చేశారు అని అంటే, మొఘలాయులు ఎవరైతే ఇస్లామిక్ మొఘలాయులు వాళ్ళు ఉన్నారో వాళ్ళు హిందూ దేవాలయాల మీద కొన్ని వందల సంవత్సరాలు దండయాత్రలు చేసి దేవాలయాలను కూల్చడము, హిందువులను చంపడము, అలానే హిందువులను వాళ్ళ యొక్క మతాలలోకి బలవంతంగా మార్పిడీలను అంటే మత మార్పిడులు చేసేవాళ్ళు అనమాట. అలాంటి కాలంలో శృంగగిరి పీఠాధిపతులైనటువంటి విద్యారణ్య స్వామి వారు ఏం చేశారు అంటే, హరిహర బుక్కరాయలు వారిని తీసుకొని వచ్చి వారికి హంపి, ఇప్పుడు మీరు చూసుకునేటటువంటి హంపి కావచ్చు, ఇదంతా కూడా విజయనగర సామ్రాజ్యం. మీరు విన్నారు కదండి, శ్రీకృష్ణ దేవరాయల సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యం. శ్రీకృష్ణ దేవరాయల వంశంలో మొట్టమొదటి వాడు, అంటే ఆయన దగ్గర నుంచి ప్రఖ్యాత చెందినటువంటి వాళ్ళల్లో హరిహర బుక్కరాయలు అనేటటువంటి రాజుగారు ఉండేవారు. ఆయనను ఈ యొక్క విద్యారణ్య స్వామి వారు తీసుకొని వచ్చి ఆయనతోని విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం చేయండి.
అంటే ఈ యొక్క విద్యారణ్య స్వామి వారు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి హిందూ ధర్మాన్ని, అంటే పతనమైతున్నటువంటి హిందూ ధర్మాన్ని మళ్ళీ నిలబెట్టడానికి ధర్మపాలకుడైనటువంటి ఒక రాజును నియమించి నీవు ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడడం కొరకు కృషి చెయ్యు అని ఒక ధర్మపాలకుడైనటువంటి రాజ్యాన్ని స్థాపించి హరిహర బుక్కరాయలుని రాజుగా నియమించి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ స్వామివారు తలుచుకుంటే ఆయనే రాజవ్వచ్చు, ఆయనే ఒక సామ్రాజ్యాన్ని స్థాపించవచ్చు. కానీ ఆయన అలా చేయలే. ఎందుకు అంటే సన్యాసికి ఉండవలసినటువంటి లక్షణాలలో మొట్టమొదటి లక్షణం ఏంటంటే ధర్మస్థాపన. అయితే ఈ ధర్మస్థాపన ఎలా చేయాలి అంటే తను ప్రత్యక్షంగా రాజ్య పరిపాలన చెయ్యకుండా నిజంగా ధర్మాన్ని నిలబెట్టడం కొరకు ఒక రాజును ఎంచుకొని ఆ రాజుకి సామ్రాజ్యాన్ని అప్పజెప్పి అతని ద్వారా సుపరిపాలన జరిగే విధంగా తను తన యొక్క పర్యవేక్షణలో ధర్మంగా రాజ్య పరిపాలన జరుగుతుందా లేదా అని చూడాలన్నమాట. అది మాత్రమే సన్యాసి యొక్క లక్షణం. అంతే తప్ప ప్రత్యక్షంగా ఏదైనా ఒక పార్టీలో చేరి ఒక పదవిని తీసుకోవడం అనేది ఆయన యొక్క స్థాయికి, ఆయన యొక్క స్థానానికి ఇది చాలా చిన్న ఇది, అంటే ఆయన యొక్క స్థాయి నుంచి దిగజారుతున్నట్టే లెక్క. కానీ ఆ పదం నేను సంబోధించకూడదు, వాళ్ళు గురువు గారు కాబట్టి, వారే పెద్ద స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన ఎటువంటి పదవి ఆపేక్ష లేకుండా ఆయన పీఠంలో ఉండి ఆయన ఒక మాట చెప్పినా కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి.
చెప్పినా కానీ అవును.
కాబట్టి అది స్వామివారి యొక్క ఉద్దేశము, ఆయన యొక్క వ్యక్తిగతానికే నేను వదిలిపెట్టడం జరుగుతుంది. ప్రత్యక్షంగా నాకు స్వామివారు అంటే చాలా అభిమానం. అయితే
మామూలుగా అయితే అసలు ఇలాంటి పదవి కాంక్షలు ఉండకూడదు అని అంటారు, అంతేనా?
అవునండి, మామూలుగా అయితే ఒక సన్యాసికి ఇలాంటి పదవికాంక్షలు అనేవి ఉండకూడదు. ఎందుకంటే అరిషడ్ వర్గములు మరియు ఇంద్రియ నిగ్రహ శక్తితోని కేవలం ధర్మ సంస్థాపన కొరకే స్వామివార్లు ఉండాలి తప్ప వాళ్ళు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి రావడానికి వీలు పడదు, రాకూడదు. రావడానికి వీలు పడదు కాదు, అసలు రాకూడదు. సన్యాసి అనేటటువంటి వ్యక్తి ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి కానీ
రాజకీయ ప్రవేశం ధర్మం కాదు అని అంటారు. రైట్.
రాజకీయ ప్రవేశం, ఒక సన్యాసి అనేటటువంటి వ్యక్తి ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి రాకూడదు.
అయితే మరి మద్దతు తెలపడం ఎంతవరకు కరెక్ట్ అంటారంటే, సన్యాసులు అంటే వాళ్ళని మనం ముట్టుకోము, అవునా? వాళ్ళకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. వాళ్ళు ఎవరినంటే వాళ్ళ తాకరు, ఆలింగనం చేసుకోరు, ముద్దులు పెట్టడం అంటే అది ఇంకా మరీ ఇది కదా. సో అలాంటిది మనం కొన్ని విజువల్స్ చూసాం. నేను శారదా పీఠాధీశ్వరుల గురించి మాట్లాడుతున్నాను. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దీని గురించి నేను చెప్పడం కన్నా ప్రత్యక్షంగా నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత నేను మీకు నిజంగా ఒక సన్యాసికి ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి, అవి ఎలాంటివి అనేటటువంటివన్నీ కూడా శాస్త్రబద్ధంగా నేను మీకు నిరూపిస్తాను ఈరోజు.
ఓకే, చూద్దామా?
ఇప్పుడు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను, చూడండి. ఎందుకంటే ఒక గురువు గురించి మాట్లాడాలి అంటే అది ఇంకొక గురువే అయి ఉండాలి. ఎందుకంటే మనమందరం నిమిత్త మాత్రం. కానీ ఒక గురువు గురించి, ఒక సన్యాసి యొక్క లక్షణాల గురించి చెప్పాలి అంటే వారు ఇంకొక గురువు అవ్వాలి.
Okay,
అందుకే రీసెంట్గా మీరు అడిగినటువంటి విశాఖ శారదాపీఠం స్వామివారి గురించి హంపి స్వామివారైనటువంటి గోవిందానంద స్వామివారు ఏమని వ్యాఖ్యానించారు అన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
sure,
దాని తర్వాత మనము శాస్త్ర చర్చలు కొనసాగించవచ్చు.
రైట్,
ఇప్పుడు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను.
ఓకే,
ఒక జగద్గురువులు అని శారదాపీఠ స్వామివారు చెప్పుకుంటున్నారు. దాని గురించి హంపి స్వామివారైనటువంటి గోవిందానంద సరస్వతి స్వామివారు, వీరు కూడా పరమ పూజ్యులు, గురువు గారు, వీళ్ళు ఏం చెప్తున్నారో మనం విందాం.
right.
దాన్ని బట్టి మనం మాట్లాడుకుందాం.
ఏదైతే శారదాపీఠం పెట్టుకున్నారో అది నెంబర్ 1 డూప్లికేట్ పీఠం. అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా నెంబర్ 1 డూప్లికేట్ జగద్గురు శంకరాచార్యులు. వాళ్ళు జగద్గురు శంకరాచార్యులు వారు కాదు, ఇది అందరికీ తెలుసు. అసలైనటువంటి జగద్గురు శంకరాచార్యులు వారు నలుగురే ఉన్నారు భారతదేశంలో. ఒకటి శృంగేరి వారు, పూరి, ద్వారక, బదరి. అదే కాకుండా శంకరాచార్య వారి పరంపరలో మనకి చక్కగా దైవంతో సమానమైనటువంటి ఆ పరమాచార్యుల వారు సాన్నిధ్యం వహించినటువంటి కంచిపీఠం కూడా ఉంది. ఈ విశాఖపట్నంలో చిన్న ముషిరివాడలో ఏదైతే ఉందో ఈ విశాఖ శారదాపీఠం అని చెప్పుకున్నారు కదా, పక్కా డూప్లికేట్ నెంబర్ 1. దీనికి ఏమిటి అంటే ప్రమాణ.
సో డూప్లికేట్ అంటారనమాట.
ఇది నేనంటున్నటువంటి మాట కాదండి. శారదాపీఠం సాక్షాత్తు ఈ శారదాపీఠం గురించి మాట్లాడినటువంటిది ఆయన కూడా ఒక గురువులే, హంపి స్వామివారు.
అవును. అయితే ఈయన వీడియోస్ కూడా మనం చాలా చూసాం. ఈయన చాలా కఠినంగా మాట్లాడతారు అని చెప్పేసి విన్నాం హంపి స్వామి వారు. ఈయనని కొన్ని కొన్ని ఛానల్స్ కూడా ఇన్వైట్ చేసి మళ్ళీ ఈయన మాట్లాడేదానికి కాంట్రవర్షియల్ చాలా వస్తున్నాయి అని చెప్పి పిలవడం కూడా మానేశారు. కనిపించట్లేదు కూడా ఈయన ఈ మధ్య.
చూడండమ్మా, ధర్మం ఎప్పుడైనా కఠినంగానే ఉంటుంది. అది అందరికీ తొందరగా రుచించదు. సాధారణంగా అందరూ స్వామివార్లలాగా వీళ్ళు మీడియాలోకి తొందరగా రావాలి, మేమేదో మీడియాలో చెప్పాలి అనేటటువంటిది వాళ్ళ భావం కాదు. ఇలా ధర్మబద్ధమైనటువంటి వాటికైతే అసలు వీళ్ళు రానే రారు. అయితే ఎక్కడైనా ధర్మానికి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది తప్పు, ఇది ధర్మానికి అన్యాయం జరుగుతుంది, ఇదంతా కూడా సరైనది కాదు అని చెప్పాలి అని అంటే వీళ్ళు బయటికి రాక తప్పడం లేదు. ఇది కలియుగం కాబట్టి వీళ్ళు బయటికి వచ్చి మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇక విశాఖ శారదా పీఠం గురించి మీరే విన్నారు కదండి. దీని గురించి ఈ వీడియో మీరు గూగుల్లో కొడితే లేదా యూట్యూబ్లో కొడితే అసలు విశాఖ శారదా పీఠం గురించి మరిన్ని చీకటి రహస్యాలు ఎన్నో బయటపడుతుంటాయి. అట్లానే చాలా పీఠాలు ఉన్నాయి. స్వరూపానంద స్వామి వారు ఏంటి, ఆయన పరంపర ఏంటి, ఆయన యోగ పట్టా ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు అనేటటువంటివన్నీ కూడా ఈ స్వామివారు ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక మనము శాస్త్రచరిత్రల గురించి తెలుసుకుందాం. అసలు నిజంగా మీరు అడిగినటువంటి ప్రశ్నలో సన్యాసికి ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి, సన్యాసికి ఉండవలసినటువంటి ధర్మములు ఏంటి, వాటి గురించి ఏ గ్రంథాలలో ఎందులో వివరంగా చెప్పబడ్డాయి అనేది ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఇప్పుడు మీకు వీళ్ళ గురించి మనం తెలుసుకున్నాం కదా. మీరు అడిగినటువంటి ప్రశ్న ఏంటి, అసలు నిజమైనటువంటి సన్యాసికి ఉండేటటువంటి లక్షణాలేంటి, వారి యొక్క ధర్మాలేంటి అనేది మీరు అడిగారు. దాని గురించి ఇప్పుడు మనము శాస్త్రంగా క్లుప్తంగా నేను మీకు విశదీకరిస్తా. ఒక సన్యాసికి ఉండవలసినటువంటి లక్షణాలు, ధర్మాల గురించి మనకు హిందూ సాంప్రదాయ పురాణాలలో సనాతనమైనటువంటి ధర్మంలో విష్ణు పురాణము మరియు వాయు పురాణము 61వ ఖండము, అంతేకాకుండా స్కంద పురాణములో కాశీఖండములో విశ్వేశ్వర స్మృతిలో 50వ శ్లోకము నుంచి 68వ శ్లోకం వరకు కూడా క్లుప్తంగా తెలుపబడింది. దాని గురించి శాస్త్రబద్ధంగా అంటే పుస్తక ప్రమాణము గ్రంథ ప్రమాణము లేకుండా మనం మాట్లాడకూడదు కాబట్టి నేను మీకు ఈరోజు గ్రంథ ప్రమాణంతో చెప్తూ ఉంటాను అనమాట.
షూర్.
ఏంటంటే ముఖ్యంగా సన్యాసికి ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే, ఒక సన్యాసి అనేవాడు తన జీవితంలో కామక్రోధ లోభమోహ మదమాత్సరములను నియంత్రించుకుంటూ పరిపూర్ణమైనటువంటి వైరాగ్య భావనతో నిష్ఫలాపేక్షతో దారి తప్పుతున్నటువంటి ధర్మాన్ని నిలబెట్టడం కొరకై కాషాయ దండ మాత్రేనా యతి పూజ్యో నసంశయ అని శాస్త్రంలో చెప్పబడినటువంటి విధంగా కాషాయ వస్త్రములను ధరించి ధర్మము దండానికి ప్రతిరూపం కాబట్టి ధర్మదండనను తను పట్టుకొని స్వధర్మో నిధన శ్రేయ పరధర్మో భయాపకః అంటే తన ధర్మాన్ని మించినటువంటి వేరే ధర్మము లేదు అని తన యొక్క సనాతన హిందూ సాంప్రదాయ ధర్మాన్ని నిలబెట్టడం కొరకు మోక్ష సాధన చేస్తూ ఎవరైతే ఉంటాడో ఆ మహాత్ముడే నిజమైనటువంటి సన్యాసి అని మనకు విష్ణు పురాణంలో చెప్పబడింది. ఇక ఒక సన్యాసి అనేవాడు 3 రోజుల కన్నా ఎక్కువగా ఏ ఊర్లో నివసించరాదు, ఒక్క చాతుర్మాస్య దీక్షంలో తప్ప.
అప్పుడు మాత్రం 4 నెలలు ఎక్కడైతే ఉంటాడో అక్కడే ఉండాలి. దాని తర్వాత మాత్రం కేవలం 3 రోజులు మాత్రమే ఒక సన్యాసి అనేటటువంటి వాళ్ళు ఎక్కడా కూడా ఉండడానికి వీలు లేదు. ఇక ఒక సన్యాసి అనేటటువంటి వాళ్ళు పాద పూజలు కానీ సన్మానాలు కానీ ఇటువంటివి చేసుకోవడానికి వీలు లేదు. ఒక గురువును దూరం నుంచే నమస్కారం చేసుకోవాలి తప్ప పాద పూజలు లాంటివి చేసుకోవడానికి లేదు.
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ పాద పూజలు అనగానే లక్షల్లో డిమాండ్ చేస్తున్నారు. అవి కడితేనే స్వామీజీ దగ్గర వరకు వెళ్ళే వెసులుబాటు ఉంటుంది. అలాగే సత్కారాలు అని అంటున్నారు మీరు. సత్కారాలు జరగకుండా ఏ పని అవ్వట్లేదు అసలు. ఆ సత్కారాల్లో మీరు ఏవైనా ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చెప్పుకునే విశాఖ శారదాపీఠం అయినా, పుష్పగిరి స్వామివారైనా, లేదా మన ఈ పరిపూర్ణానంద స్వామివారైనా, ఏ స్వామివారినైనా మీరు చూడండి, పాద పూజలు లేకుండా, పాద పూజలు చేసుకోకుండా ఏ ఆశ్రమం లేదు.
అయితే నాకు ఒకసారి ఈ సందేహం వచ్చి, పాద పూజలకి లక్షలు లక్షలు ఎందుకండి, ఏంటి దానివల్ల ఉపయోగము అని అన్నాను. అంటే వాళ్ళు ఏమంటారంటే ఆ పీఠంలో వచ్చే ప్రజలకి అన్నదాన కార్యక్రమంకో మరి ఇతరితర కార్యక్రమాలకో ఆ డబ్బు ఉపయోగించడం జరుగుతుంది అని అంటారు. మరి మామూలు వాళ్ళకు కూడా పాద పూజ చేసుకోవాలి, స్వామివారిని తాకాలి అన్న ఇష్టం ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు అలా ఆలోచించిన వాళ్ళు ఇలా కూడా ఆలోచించి వీళ్ళకంటూ ఒక 1000 రూపాయల్లోనో లేకపోతే అసలు ఏమీ లేకుండానో కూడా ఆలోచించవచ్చుగా, చేయొచ్చుగా, అంతంత లక్షలు ఎందుకు అని అంటాను.
అసలు ఒక సన్యాసికి తను ఉండడానికే 3 రోజులు తప్ప వేరే మూడో రోజు దాటితే నాలుగో రోజు ఏ గ్రామంలో ఉండకూడదు అనే నియమం ఉన్నప్పుడు అసలు ఈ సన్యాసులకు మఠాలు, పీఠాలు, ఆశ్రమాలు అని పెట్టుకోవడానికి లేదు.
ఉండకూడదు అని అన్నారు. అవును, పీఠాలు.
జగద్గురువు అయినటువంటి కేవలం ఆదిశంకరాచార్య స్వామి వారు స్థాపించినటువంటి 4 పీఠాలు మాత్రమే ఉన్నాయి. ఆ పీఠాల్లో వాళ్ళు మాత్రమే చెయ్యాలి అని జగద్గురువుల యొక్క ఆజ్ఞ.
అంటే వారి యొక్క పరంపర ఏదైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ
ఆ పరంపరలో ఉండేటటువంటి పీఠాలు ఏవైతే ఉన్నాయో ఈ 4 చతురామ్నాయ పీఠాలు అంటారు. ఈ చతురామ్నాయ పీఠాలు మాత్రమే నిజంగా ఇవన్నీ చెయ్యాలి. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా పీఠాల కిందికి లెక్క కాదు, ఇవన్నీ కూడా ఆశ్రమాల కిందికే లెక్క. అయితే ఆశ్రమాల్లో ఉండేటటువంటి వాళ్ళు స్వాములు కారు, సన్యాసులు కారు, సన్యాసి అని అనబడదు. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఒక సన్యాసి తన జీవిత కాలంలో ఎక్కువ సమయం అడవులు, నదీ ప్రాంతాలు, పర్వత ప్రాంతాలు మొదలగు క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలలో ఏకాంతంగా ఉంటూ కందమూలాలు మొదలగు సాత్వికమైనటువంటి ఆహారాలను మాత్రమే స్వీకరిస్తూ సత్వ రజస్తమో గుణాలను నియంత్రించుకొని జీవబ్రహ్మైక్య సిద్ధిని పొందే విధంగా సాధన చేయాలి. అప్పుడే అతడు నిజమైన సన్యాసి అనే పదానికి అర్హుడవుతాడు అని మనకు వాయవీయ సంహితలో క్లుప్తంగా చెప్పబడింది.
ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమవుతుందా, ఒక సన్యాసి అనేవాడు ఆశ్రమాలు కానీ పీఠాలను కానీ మఠాలు కానీ పెట్టడానికి లేదు.
రైట్, అయితే ఇప్పుడు లేదు. సరే, కాల ప్రభావం కాలక్రమేణా అన్ని మారుతూ వస్తున్నాయి. మరి వారు కూడా ఇలా ఆశ్రమాలు పెట్టుకున్నారే అని అనుకుందాం. కానీ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే వాళ్ళకి డైటీషియన్లు ఉంటారు, న్యూట్రిషనిస్టులు ఉంటారు, వాళ్ళకి తగ్గ డైట్ వాళ్ళకి ఫాలో చేస్తూ ఆ ఫుడ్ అనేది ఇస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ చాలా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి.
ఎందుకంటే సాత్విక ఆహారము తీసుకుంటే ఒక సన్యాసి తన యొక్క ధర్మాలను పాటిస్తూ సాత్విక ఆహారం తీసుకుంటూ ఆహారాన్ని నియంత్రించుకుంటూ ఉంటే ఎలాంటి రోగాలు రావండి. కాకపోతే ఇప్పుడు ఉండేటటువంటి కాలంలో ఏ సన్యాసులు కూడా కందమూలాలు తింటున్నారు మీరే చెప్పండి.
అదే అంటున్నాను నేను కూడా ఇప్పుడు.
ఇప్పుడు బయట దొరికే ఉప్పు కారాల ఫుడ్డే వాళ్ళు తింటున్నారు కాబట్టి అందరితో పాటు వాళ్ళకు కూడా బీపీలు షుగర్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఒక సన్యాసి, మీరు అడిగినటువంటి వాటిల్లో ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ అండి, ఒక సన్యాసి తన జీవితంలో కన్న తల్లికి తప్ప ఇంకెవరికీ నమస్కరించడానికి వీలు లేదు. ఎందుకంటే మనకు స్కంద పురాణంలో కాశీఖండంలో విశ్వేశ్వర సంస్కృతిలో 11వ అధ్యాయం 50వ శ్లోకంలో ఖచ్చితంగా సన్యాసికి ఉండేటటువంటి లక్షణాల్లో ఒక విషయం చెప్పబడింది. ఏంటి అంటే సన్యస్త ఖిల కర్మాని ప్రసుర్వంద్య ప్రయత్నతాహ అని.
అంటే
అంటే ఒక సన్యాసి తను సన్యసించిన తరువాత జన్మనిచ్చినటువంటి కన్న తల్లికి తప్ప జీవితంలో ఇంకెవ్వరికీ కూడా నమస్కరించకూడదు. అంతేకాకుండా ఒక సన్యాసి తన జీవితంలో నిరంతరం శుచిగా ఉంటూ భగవంతుణ్ణి తప్ప ఇంకెవరిని స్తుతించకూడదు. ఇంకెవరికి మద్దతు తెలపడం కానీ, వాళ్ళను హగ్ చేసుకోవడం కానీ, వాళ్లకు ముద్దులు ఇవ్వడం కానీ, వాళ్లకు ఒక సన్యాసి శాల్వా కప్పి ఆశీర్వచనం చేయడం కానీ, ఇటువంటి పనులు సన్యాసికి లేవు. ఇవి సన్యాసి యొక్క ధర్మానికి విరుద్ధము. సన్యాసి ఇలాంటి పనులు చేస్తే అతను తన యొక్క సన్యత్వం కోల్పోతాడు. ఇది శాస్త్రము. ఇప్పుడు మీరు అన్నటువంటి విశాఖ శారదా పీఠ స్వామివారు కావచ్చు, పరిపూర్ణానంద స్వామివారు కావచ్చు, ఇలాంటి పనులు చేస్తే వాళ్ళు సన్యాసులు అని అనబడరు.
రైట్.
వీళ్ళనే కాదండి, ఎవరు చేసినా ఇటువంటి పనులు చేస్తే వాళ్ళు సన్యాసులు కాదు. సన్యాసికి ఉండవలసినటువంటి లక్షణాలు ఇవి. అంతేకాకుండా ఒక సన్యాసి అనేటటువంటి వ్యక్తి ఎలా ఉండాలి అంటే, ధర్మం దారి తప్పిన సమయంలో ధర్మాన్ని నిలబెట్టడం కొరకు ధర్మపాలకుడైనటువంటి ఒక రాజును ఎన్నుకొని అతడిని పాలకునిగా నియమించాలి తప్ప సన్యాసే ప్రత్యక్షంగా రాజ్య పరిపాలన చేయకూడదు. అలానే ఆ రాజ్యానికి సంబంధించినటువంటి పదవులలో ఎలాంటి పదవులను కూడా ఆపేక్షించరాదు, ఆ పదవులకు పోటీ చేయరాదు. ఇందాక మీరు అడిగారు కదా, పరిపూర్ణానంద స్వామి వారు ఫలానా పార్టీలో పదవి కోసం ఇచ్చేస్తున్నారు అని. ఇది సన్యాస ధర్మంలో లేదు. ఎందుకంటే
అయితే మరి ఇక్కడ ఈయనను చూసుకుంటే అవును ధర్మంలో లేదు, సారీ టు ఇంటరప్ట్ you. మరి ఈయన శారదా పీఠం పీఠాధీశ్వరులు స్వామివారు మరి మద్దతు తెలుపుతున్నారని అనుకోవచ్చా?
నేను ఇందాక చెప్పింది కూడా అదే.
మద్దతు కూడా తెలుపకూడదు అని మీరు చదివిన దాంట్లో ఉంది. కానీ మీరు అన్న దాంట్లో ఏమన్నారు అని అంటే గనక ఒక రాజుని నియమించి రాజుకి మద్దతు తెలపొచ్చు అన్నట్టుగా వచ్చింది.
అవునండి.
కరెక్టేనా?
అయితే మద్దతు తెలపడంలో సన్యాసులకంటూ కొన్ని లక్షణాలు ఉన్నాయండి. ఎలా అంటే స్వామివారి దగ్గరికి పెద్దవాళ్ళు వెళ్ళినప్పుడు నిజంగా ఎవరు ధర్మ పాలకులు కాదు, ఎవడు నిజాయితీగా ఉన్నాడు, ఎవడు లేదు అని స్వామివారికి అయితే తెలుస్తుంది కదా. అలాంటి వాళ్ళను ధర్మ పాలకులైనటువంటి రాజును స్వామివారు నియమించాలి. ఇది దీంట్లో ఉంది. మీరు అన్నది కరెక్టే. మద్దతు తెలిపారని మీరు అంటున్నారు. ఈ మద్దతు ఎలా తెలిపారు? ఇరు రాష్ట్రాల సీఎంలను సభా మధ్యలో అందరూ చూస్తున్నప్పుడు కౌగిలించుకోవడం అనేది ఒక సన్యాసికి ఉండవలసినటువంటి మద్దతు తెలిపే విధానం అది కాదు కదా.
కాదు, అదే నా ప్రశ్న కూడా.
అలానే ఒక సన్యాసి రెండు అక్షింతలు తీసుకొని ధర్మ పరిపాలన చేయు, ఎప్పుడూ కూడా అధర్మాన్ని నీవు పాటించవద్దు, ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకోండి, ఎలాంటి రాజకీయ పరంగా కావచ్చు, కుటిల రాజకీయాలు కానీ చేయడానికి వీల్లేదు, అన్యాయంగా వేరే వేరే డబ్బులను కావచ్చు, అక్రమాలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, ఇట్లాంటివి చేయకుండా ధర్మపాలన చెయ్యమని అక్షింతలు తీసుకొని వాళ్ళపైన రెండు అక్షింతలు వేసి వాళ్ళని ఆశీర్వదించి వెళ్ళిపోవడం.
ఆశీర్వాదం.
ఇంతే ఒక సన్యాసికి ఉండేటటువంటి ధర్మం. అంతకన్నా ఏం చేయలేము. లేదు, నిజంగా మీరు కొన్ని వీడియోస్లో చూడండి, YS Jagan గారిని ఒక నదిలోంచి ఇదే స్వామివారు పైకి తీసుకొచ్చి వాళ్ళను ఏదో ఒక ఘట్టంతో అభిషేకం చేస్తున్నారు.
అవును.
అంటే తనను ప్రత్యక్షంగా ఆయన సీఎం అవ్వాలి అని పట్టాభిషేకం చేస్తున్నట్టే లెక్క. ఇలా ఒక సన్యాసి ప్రత్యక్షంగా చేయడానికి లేదు. అయితే ఆయన అలా కూర్చున్నప్పుడు ఆయనకు సంబంధించినటువంటి శిష్యులు ఎవరో ఇద్దరు ముగ్గురు బ్రాహ్మణులు ఉంటారు కాబట్టి ఆ బ్రాహ్మణులు ఇతనికి పట్టాభిషేక యుక్తంగా మంగళ స్నానాలు చేస్తూ చేయించి రెండు అక్షింతలు స్వామివారు చల్లి ధర్మంగా ఉండు అని చెప్పాలి. అయితే వ్యక్తి
ఈయనే స్వయంగా చేశారు. అవును.
కానీ ఇతనే ప్రత్యక్షంగా చేశారు. ఇది సన్యాసి యొక్క లక్షణం కాదు. ముందుగా ఎవరు పడితే వాళ్ళు సన్యాసాశ్రమం తీసుకోవడానికి లేదు. కన్న తల్లిదండ్రులు ఆజ్ఞ తీసుకొని తల్లిదండ్రులు ఒప్పుకుంటే ఎవరైనా ఒక గురువు దగ్గర ముందు ఈ ధర్మాలు, ఈ లక్షణాలు ఇవి తెలుసుకోవాలి. వాళ్ళు తెలుసుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళ యొక్క సన్యాసాశ్రమాన్ని స్వీకరించి దానికి తగ్గట్టుగా ధర్మపాలన చేయాలి. కానీ కాషాయ దండ మాత్రమే ఎదిఫ్ పూజ్యం సంశయ అన్నట్టుగా కాషాయ దండాలను వేసుకొని ధర్మదండాన్ని పట్టుకొని మేము అందరం సన్యాసులం, మేము అందరం యతీశ్వరులం, మాకు ఇవేవి అవసరం లేదు అని అనుకుంటూ వీటన్నిటిని మూటగట్టుకునేటటువంటి వాళ్ళను కపట సన్యాసులు అని అంటారు. వాస్తవానికి ఏంటంటే సన్యాసుల్లో మూడు రకాల సన్యాసులు ఉంటారు. ఒకరు భోగ సన్యాసి, రెండు యోగ సన్యాసి, మూడు జీవ బ్రహ్మైక సన్యాసి.
ఇప్పుడు వీళ్ళందరూ భోగ సన్యాసుల కిందికి లెక్క.
రైట్.
యోగ సన్యాసులు అంటే ఎవరు? ఒక రమణ మహర్షి, ఒక వివేకానంద, స్వామి వివేకానంద, ఒక రామకృష్ణ పరమహంస, వీళ్ళందరూ యోగ సన్యాసులు. వీళ్లకు ప్రత్యేకంగా ఆశ్రమాలు లేవు. వాళ్ళు ఎప్పుడూ ఆశ్రమాలను కోరుకోలేదు.
అవును.
రామకృష్ణ పరమహంస కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, వాళ్ళు చనిపోయేంత వరకు కూడా ఒక యతీశ్వరులను అలా అనకూడదు, వారు శివైక్యం చెందేంత వరకు కూడా, ఆ పరబ్రహ్మలో విలీనమయ్యేంత వరకు కూడా కేవలం గోచిగుడ్డ మీద మాత్రమే వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళు ఇంకేవి ఆశించలేదు. వీళ్ళు నిజమైనటువంటి యోగ సన్యాసులు వాళ్ళు. ఇక రాజ సన్యాసులు వీళ్ళందరూ కూడా భోగ సన్యాసులు, రాజ సన్యాసులు. జీవ బ్రహ్మైక్య సన్యాసుల్లో జగద్గురువు శంకరాచార్య స్వామి వారు మాత్రమే శంకర శంకర సాక్షాత్ శంకరం లోకశంకరం అని చెప్పబడింది. ఇవి సన్యాసికి ఉండవలసినటువంటి లక్షణాలు, సన్యాసికి చెప్పబడినటువంటి ధర్మాలు. ఇప్పుడు అందుకే వ్యక్తిగతమైనటువంటి విమర్శన మీరు కానీ నేను కానీ చేయకుండా శాస్త్రంలో ఒక సన్యాసికి ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, ఎలాంటి ధర్మాలు చెప్పాయి అనేటటువంటి దాన్ని శాస్త్రంలో చెప్పబడింది మాత్రమే నేను మీకు చెప్పాను అన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనము వ్యక్తులను విమర్శించడం మన ఎజెండా కాదు. కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో మీరు అడిగినటువంటి ప్రశ్నకు నేను ధర్మబద్ధంగా చెప్పాను కాబట్టి ఇక నుంచి ప్రజలు మీరందరూ కూడా నిజమైన సన్యాసి అంటే ఎవరు, వాళ్లకు ఎలాంటి ధర్మాలు ఉంటాయి మీరు తెలుసుకోండి. అలాంటి వాళ్ళను మాత్రమే మీరు నమస్కరించి వాళ్ళ యొక్క ఆశీర్వచనం చేసుకుంటేనే మీకు మంచి జరుగుతుంది తప్ప కపట సన్యాసులు, రాజకీయ సన్యాసులు, భోగ సన్యాసులను మీరు స్తుతించడం వల్ల లేదా వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళడం వల్ల మీకు జీవితంలో ఎటువంటి మంచి కూడా జరగదు. ఒక బ్రాహ్మణుడిగా శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలను మాత్రమే నేను మీ ముందుకు తీసుకొని వచ్చి చెప్పడం జరిగిందే తప్ప ఈ వీడియోలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరిని వ్యక్తిగతంగా దూషణ చేయలేదు, చేసే ఉద్దేశం కూడా మాకు లేదండి.
సో వ్యక్తిగత దూషణ కాకుండా మనం అనేక వీడియోస్ చూస్తూ వస్తున్నాం కాబట్టి ప్రజలకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే ఈ వీడియో చేశామండి.
అంతే.
దయచేసి ఏమన్నా తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. లాస్ట్ వీడియోలో కూడా వేణుస్వామి గారి వీడియోలో నా హెయిర్ స్టైల్ గురించి, డ్రెస్సింగ్ గురించి మాట్లాడారు. నేను రోజులో ఎన్నో వీడియోస్ వేరే వేరే చేస్తూ ఉంటాను. సో డివోషనల్ వీడియో అని చెప్పి నేను ప్రిపేర్ అయ్యి రాను. కాబట్టి నా ఒక హెయిర్ స్టైల్ కానీ నా డ్రెస్సింగ్ కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే క్షమించండి. ధన్యవాదాలు సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.